నమస్తే, నేను ప్రియా. Welcome to D news. Chilakaluripet పట్టణానికి చెందిన సీనియర్ కళాకారులు వంకాయలపాటి చెన్నకేశవ ప్రసాద్ కందుకూరి వీరేశలింగం నాటక అవార్డును అందుకున్నారు. ఇటీవల తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో ప్రసాద్ ఈ అవార్డును అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నుండి తన నట ప్రస్థానంలో ప్రసాద్ ఇప్పటి వరకు డెబ్బై రెండుకు పైగా నాటకాలు, పలు పాత్రలు పోషించారు. పన్నెండు వందల పైగా బహుమతులు పొంది ఇరవై ఒక తొమ్మిదవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ నంది నాటక ఉత్సవాల్లో ఆన్సర్ నాటికకు ఉత్తమ సహాయ నటుడిగా నంది అవార్డును పొందారు. పదిహేను సంవత్సరాలుగా జర్నలిస్టుగా సేవలు అందించిన ప్రసాద్ కందుకూరి వీరేశలింగం అవార్డు రావడం పట్ల పలువురు అభినందించారు. ఈ సందర్భంగా ప్రసాద్ డి న్యూస్తో తన అభిప్రాయాలను పంచుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఇరవై ఐదు కందుకూరి రంగస్థల విశిష్ట అవార్డు తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, తర్వాత నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం సాగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. నా వంకాయలపాటి చెన్నకేశవ ప్రసాద్, మాది స్వగ్రామం ఉన్నవ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ముఖానికి రంగు పోసుకుంటూ నాటికలు వేస్తూనే ఉన్నాను. నా ప్రథమ గురువు స్కూల్ స్థాయిలో కీర్తిశేషులు చెన్నుపాటి వెంకటేశ్వర్లు గారు. అప్పట్లో దొంగ వీరుడు అనే నాటికలో చిన్న పిల్లవాడి పాత్ర వేశాను. అదే దొంగ వీరుడు నాటకం రవీంద్ర భారతిలో మాస్టర్ వేషం, పెద్ద వేషం నేను వేశాను. చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత రెండు వేల పదిలో గౌరవనీయ కీర్తిశేషులు ఇందుపల్లి రాజకుమార్ గారి దర్శకత్వంలో సాగరి చిలకలూరుపేట వారి నేతృత్వంలో ప్రదర్శించినటువంటి ఆన్సర్ నాటికకు ఉత్తమ సహాయ నటుడిగా నంది అవార్డు గెలుచుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు నడతలు నేర్పినటువంటి కీర్తిశేషులు I Raj Kumar గారి కృషిని నేను మరువలేను. అలాగే నాకు వెన్నంటి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి మా సహాధ్యాయులు డాక్టర్ కదిమల సాంబశివరావు గారు, ఇతర మిత్రులు నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు. దాదాపు పద్దెనిమిది మంది దర్శకుల మధ్య దర్శకుల కింద నేను నాటికలు వే వేస్తూ వచ్చాను ఇప్పుడు కూడా. అలాగే నాయుడు గోపి గారు, ఎన్ రవీందర్ రెడ్డి గారు, జరుగుడు రామారావు గారు, మల్లా శివనారాయణ గారు, కొల్లా రాధాకృష్ణ గారు, శారీరకంగా షేక్ షఫీ, మంగారావు, అన్నమనేని ప్రసాద్ గారు, జట్టి హరిబాబు గారు, బొచ్చే చౌదరి గారు, ఇలా చాలామంది దాదాపు ఇరవై మంది దర్శకుల నేతృత్వంలో డెబ్భై రెండు నాటికలు ప్రదర్శించాను. వెయ్యికి పైగా బహుమతులు పొందాను. ప్రతి సంవత్సరం వందలాది ప్రదర్శనలు ఇస్తూనే ఉన్నాను. ఈ సందర్భంగా నాకు ఈ కందుకూరి అవార్డు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ స్థాయి నుంచే గతంలో మాదిరిగా ఒక క్రాఫ్ట్ టీచర్ని పెట్టినట్టుగానే ఒక సాంస్కృతిక విభాగానికి సంబంధించినటువంటి చిన్న చిన్న నాటికలు తయారు చేసేందుకు ప్రత్యేకించి ఒక ఉపాధ్యాయుడిని నియమించితే బాగుంటుంది అని నా అభిప్రాయం. మరి రాష్ట్రంలో అనేక రా ఉభయ రాష్ట్రాల్లో కూడా కేవలం నాటక పరిషత్తుల మీదనే ఈ నాటక ప్రదర్శనలు అనేవి జరుగుతూ ఉన్నవి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేవలం ఒక నంది నాటక ఉత్సవాలు మాత్రమే జరుగుతున్నాయి. మధ్యలో వేరే ప్రభుత్వం వచ్చినందువలన అవి ఆగిపోయినాయి. ఈ సంవత్సరం కూడా నంది నాటక ఉత్సవాలు జరపాలని చెప్పి నా యొక్క కోరిక. అంతేకాకుండా నిర్వహిస్తున్నటువంటి పరిషత్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఇతోధికంగా ఆర్థిక సహాయం చేస్తే ఆ పరిషత్తుల వాళ్ళు మరింత ప్రోత్సాహం ఇచ్చేటువంటి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి నా అభిప్రాయం. నాటక పరిషత్తులు లేకపోతే తెలుగు నాటకం లేదు అనేది నా యొక్క దృఢమైనటువంటి అభిప్రాయం. పాఠశాల స్థాయి నుంచే నాటకాలు తయారు చేయటానికి ఉద్యమిస్తే కానీ ఈ తెలుగు నాటక రంగం బతుకు బతకదు అని చెప్పి నా అభిప్రాయం.